ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారు అలాగే ఎంపీగా వాళ్ళ భర్త గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఆయన కూడా ఓటేస్తారా మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని
గెలిపిస్తాం ఉమ్, ఉమ్, వేస్తాం గెలిపించుకోవాలని మా కోరిక.
కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడుతున్నారు.
అవును.
మరి మీరు ఓటేస్తారా
గెలిపించుకుంటాం కూడా తప్పకుండా.
సార్, మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మేడం ఇరవై వేల ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారు. దైవ కార్యాలకి, దేవాలయాలకి కానీ, లేదంటే గుళ్ళకు కానీ, అదేవిధంగా వాటర్ సంబంధించినటువంటి ఒక వాటికి కానీ ఎన్నో రకాలైనటువంటి ఒక సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే కోవూరికి కొత్త ఏం కాదు. ఆయన చరిష్మాతో తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళైతే ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి మా ప్రగాఢ విశ్వాసం ఉంది.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గెలిపిస్తారు
అవును గెలిపిస్తాం తప్పకుండా.
ఉం.
ఆమె గెలుస్తుంది ఆమెకే ఓటేస్తాం ఇక్కడ ఉండేది మొత్తం ఆమెకే ఓటేసి ఆమె గెలిపించుకుంటాం మేము మాకేంటంటే టీడీపీ కావాలి ఆమె ఉంటే మాకు అన్ని పనులు చేయగలుస్తుంది.
అమ్మా మేము కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఆమెకు ఓట్లు వేస్తారా?
ఉమ్. ఉమ్, సరే సంతోషం ఆ, వేస్తాం వేస్తాం
వేస్తారా ఆమంటే ఎందుకు మీకు అంత అభిమానం
మాకు ఆ పార్టీ అంటేనే మాకు అభిమానం
తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఇంతకుముందు విన్నారా అమ్మా
అవును. ఈ మధ్యన చెప్తుంటే వింటున్నాం మంచోడు అంట స్వామి తెలుసు ఆ, చెప్పుకుంటున్నాం.
హ్మ్. మంచిగా చెప్పుకుంటున్నారా ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారు అలాగే ఎంపీగా వాళ్ళ భర్త గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఆయన కూడా ఓటేస్తారా?
గెలిపిస్తాం ఉమ్, ఉమ్, వేస్తాం.
మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని
గెలిపించుకోవాలని మా కోరిక.
మీ కోవూరు నియోజకవర్గం ఓటు వచ్చిందా?
అవును. ఆ వచ్చింది ఈ ఇయరే ఈ ఇయరే ఈ ఇయరే
ఇదే ఈ ఏరియా వచ్చిందా చెల్లెలా? ఓకే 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 ఓకే. సరే తల్లి, మీ కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడుతున్నారు.
అవును.
మరి మీరు ఓటేస్తారానికి?
గెలిపించుకుంటాం కూడా తప్పకుండా.
ఏం ప్రసన్న, ఎందుకు మీకు ప్రశాంత్ రెడ్డి గారి మీద అంత అభిమానం?
అంటే ఎంతో మంది జెంట్స్ <laughs> నిలబడుతున్నారు ప్రతి ఇయర్. లేడీగా మేడం నిలబడి మా యొక్క సమస్యలు, అంటే లేడీస్ మాకున్న సమస్యలన్నిటిని మేము మాకంటూ మేము దగ్గరగా చెప్పుకోవడానికి బాగుంటుంది, అందుకని కొంచెం ఇప్పుడు జెంట్స్ అంటే కొన్ని చెప్పుకుంటాం, కొన్ని చెప్పుకోలేం.
అందుకని ఓకే ఓకే. ఉమ్.
లేడీస్ అంటే ప్రతిదీ చెప్పుకోగలుగుతాం అంటే ఆ అమ్మాయి అనంగా బయటికి పోతే ఎన్నో ఉంటాయి సమస్యలు అవన్నీ చెప్పుకోవడానికి వీలుంటుంది అందుకని డిగ్రీ చదువు ఉమ్.
ఉమ్. మీ క్వాలిఫికేషన్ డిగ్రీ చదివారు ఇంకా పై చదువులు చదవాలని ఆశ ఉందా మీకు ఉమ్.
ఆ ఉంది
మరి ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు కానీ విజయం సాధిస్తే మీ పై చదువులు చదివే కూడా మీకు సపోర్ట్ దొరుకుతుంది అనుకుంటారా
ఉమ్. అవకాశం ఉంటుంది అని కూడా నేను ఆశిస్తున్నాను. తప్పకుండా ఉంటుందని కూడా నేను నమ్ముతున్నాను.
ప్రశాంత్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిసారా మీరు?
ఆ ఈ మధ్య అవును.
కలిశారు. ఏ విధమైన నేచర్ తో ఉన్నారు? ఫ్రెండ్లీ నేచర్ ఉందా మేడం గారి దగ్గర ఉమ్.
బాగుంది ఫ్రెండ్లీ నేచరే ఉంది. బాగుంది.
ఓకే.
మాతో బాగా ఫ్రెండ్లీగానే ఉంది మేము మేడంతో బాగానే ఉన్నాం
మీతో పాటు తొలి ఓటు వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా మీరు ఈ విధంగా మోటివేట్ చేస్తున్నారా
ఆ చెప్తాను చెప్తాను నాకు ఇక్కడ దగ్గరలో ఉండే ప్రతి ఒక్కరికి చెప్తాను.
ఆ.
అది
దానికి మీరు వేసే తొలి ఓటు ఒక సర్వీస్ సేవా రంగంగా ఉండేటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి వేస్తారంటారు టీడీపీకి వేస్తారు టీడీపీకి వేస్తారు ప్రశాంత్ రెడ్డిని గెలిపించుకుంటారు ఓకే తల్లి సార్ మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు
ఉమ్. అవును అవును టీడీపీ అవును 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 గెలిపిస్తాను.
ఉమ్. ఆ, చేస్తాను నా తెలిసి నైన్టీ నైన్ పర్సెంట్ గెలుస్తారని అనుకుంటున్నాను ఏమంటే గాలి ఆ విధంగా ఉంది.
గెలుస్తారా ఉం.
అది కాక మొన్న ప్రశాంత్ రెడ్డి గారు రవంత మాట్లాడారు ఆ రవంత సానుభూతి కూడా వచ్చే అవకాశం కూడా ఉందని నేను అనుకుంటున్నాను ఏ, ఖచ్చితంగా గెలుస్తారు
గెలుస్తారు. అంటే మీరు కూడా సపోర్ట్ చేస్తారా సార్?
నైన్టీ నైన్ పర్సెంట్ చేస్తాను చేస్తాను
చేస్తారు. ఉం. అంటే సానుభూతి ఉందంటున్నారు పార్టీ గాలి ఉంది అంటున్నారు.
ఉమ్, ఉంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళు కొన్ని కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తారంటున్నారు తెలుసా సార్ అవి
ఆ, తెలుసు చాలా దగ్గర వాటర్ ప్లాంట్ పెట్టున్నారు తెలుసు విన్నాను.
ఉం. ఉం.
ఉమ్, పేపర్ చూస్తా ఉంటాను ఏదేదో కార్యక్రమాలు అన్ని చేస్తున్నారు వాళ్ళు దాని వరకు నేను పెట్టుకుంటాను ఆ, ప్రభాకర్ రెడ్డి సార్ కూడా అంత గెలిచే మూమెంట్ కనిపిస్తుంది ఉమ్, ఆయనకి అంత మంచితనం ఉంది ఖచ్చితంగా గెలుస్తారు ఉమ్.
చేస్తారు గెలుస్తారు. అంటే ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉం.
ఆ, ఇద్దరు ఖచ్చితంగా వస్తారని మేము అనుకుంటున్నాం ఉమ్, ఖచ్చితంగా వస్తారండి
ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధిస్తే కోవూరు బాగా అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారా సార్
అనుకుంటున్నాము ఉమ్, అనుకుంటున్నాము ఉమ్.
ఉం. అనుకుంటున్నారు సో మొత్తానికి వేమిరెడ్డి దంపతులు ఇద్దరు ఎమ్మెల్యేగాను ఎంపీగా గెలుస్తారంటారు
ఖచ్చితంగా గెలుస్తారు ఉమ్. మాకు ఆ నమ్మకం మాత్రం ఉంది ఏ, అది
ఉం. ఉం. సో మొత్తానికి కోవూరు నియోజకవర్గ ప్రజల మద్దతు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఉంటుంది థ్యాంక్ యూ సార్ మీ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలిచే అవకాశం ఉందా?
ఉంది. ఉమ్.
ఖచ్చితంగా మేడం ఇరవై వేల ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తుంది. లేదనుకుంటే వాళ్ళు చేసేటువంటి ఒక సేవా కార్యక్రమాలు కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు నాన్ లోకల్ నాన్ లోకల్ అంటున్నారు. వాళ్ళు లోకల్ గా ఎన్ని రకాలైనటువంటి ఒక దైవ కార్యాలకి, దేవాలయాలకి కానీ, లేదంటే గుళ్ళకు కానీ, అదేవిధంగా వాటర్ సంబంధించినటువంటి ఒక వాటికి కానీ ఎన్నో రకాలైనటువంటి ఒక సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే కోవూరికి కొత్త ఏం కాదు. ఆయన చరిష్మాతో తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళైతే ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి మా ప్రగాఢ విశ్వాసం ఉంది.
ఉం. సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, గెలుస్తారని మీరు అంటున్నారు. వాళ్ళు గెలిస్తే ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని మీరు కోరుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అంటే ఒక డిసిప్లిన్ పార్టీ అని చెప్పని అందరికీ తెలుసు. కావున చంద్రబాబు నాయుడు కూడా ఒక విజన్ ఉన్న వ్యక్తి. ఆయన దిశానిర్దేశాలతో తెలుగుదేశం పార్టీ తరఫున ఈ డిఎస్సి ఇప్పుడే రీసెంట్ గా చూసినటువంటి ఒక డిఎస్సి కావచ్చు, లేదంటే కోవూరు సంబంధించినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాల్లో మేడం గారు చెప్తున్నట్టు అవినీతి రహిత పాలన అందించడానికి ఆస్కారం ఉంది.
ఉం.
ఓకే. సో జగన్మోహన్ రెడ్డి గారి పాలన అన్నింటా వైఫల్యం అని చెప్పి మీరు భావిస్తున్నారా సార్
సార్, నేను వైఫల్యం అయితే మనం చెప్పం కానీ, కాకపోతే మితిమీరినటువంటి ఒక ఈ స్కీముల వల్ల రాష్ట్రం అధోగతి పాలైంది. దానికి దాని కారణంగా కూడా ప్రజల్లో ఒకంత బలహీనత ఏర్పడింది.
సార్ అంటే ముని పెండడం లేని విధంగా ఈసారి వేమిరెడ్డి దంపతులు ఇద్దరూ బరిలో ఉన్నారు.
ఖచ్చితంగా ఇద్దరు గెలుస్తారండి ఖచ్చితంగా ఇద్దరు గెలుస్తారు.
ఖచ్చితంగా ఇద్దరు.
ఎందుకంటే వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళైతే సంపాదించుకోవడానికి రావడం లే, వాళ్ళు సేవకే వస్తున్నారు కాబట్టి సేవా పరంగా అయితే ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు.
కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు విజయం సాధిస్తారా ప్రజల్లో అలాంటి ఆలోచన ఉందా సార్?
ఇద్దరు విజయం సాధిస్తారు. ఖచ్చితంగా ఉందండి ఈసారి. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక బ్రాండు, ఆయన అయితే సంపాదించుకో ఆయనకున్నటువంటి ఒక ఆస్తిపాస్తులకి ఆయన సంపాదించుకోవడానికి అయితే రావల్లే. ఖచ్చితంగా ఆయన సేవకే వస్తున్నాడు కాబట్టి ప్రజలు కోరుకుంది ఏంది? సేవే ఖచ్చితంగా. అందుకని ఆ- ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, మేడం ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తారు.
మీరు సపోర్ట్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తాను. నా ఓటు తెలుగుదేశం పార్టీకి.
మీ కాలనీ వాసులు?
ఏమండి, గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ స్థిర ఇక్కడ స్థిర నివాసం ఉంటున్నాము. మొదటి నుంచి కూడా ఈ కోవూరు నియోజకవర్గంలో కోనమ్మ తోట దిగువ ప్రాంతం, దీన్ని నేతాజీ నగర్ అంటారు. నేతాజీ నగర్ లో పది పదకొండో వార్డు రెండు వార్డులు కూడా సెంట్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీగా పడతాయి. కాబట్టి మేడం గారికి ఈ ఓట్లు ఇక్కడ పార్టీ పక్కన పెడితే ప్రశాంత్ రెడ్డి గారు అంటే మా సపోర్ట్ తెలియజేస్తాం.
Thank you మీ కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
Thank you.
ఓట్లు వేస్తారా ఆయనకి?
ఆ, వేస్తాం.
వేస్తారా? ఈ వేస్తామంటున్నారు ఏం కారణం? మేడం గారి గురించి చెప్పిన ఇంతకుముందు విన్నారా?
ఆ, విన్నాం.
ఉమ్, మంచివారా? ఆవిడ గెలిస్తే ఈ ప్రాంతం బాగా ముందుకెళ్తుందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
మంచిదే ఆ,
అమ్మా ప్రతి ఒక్కరు రెండు ఓట్లు వేయాలి ఈసారి. ఒక ఓటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరొక ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ.
ఆ, ఆ, వేస్తాంలే సైకిల్ గుర్తే.
రెండు ఓట్లు వేస్తారా? సైకిల్ గుర్తుకు వేస్తారా? అమ్మా మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు గెలిపిస్తారా ఏమ్మా ఏం ఆమంటే అంత ఇష్టమా మీకు
గెలిపిస్తాం. ఇష్టం అయితే పనులు చేస్తాడని కదా. ఏ-
పని చేస్తారండి ఆమె నాయకత్వంపై నమ్మకం ఉంది అందుకే ఆమె గెలిపిస్తారంట ఓకే.
ఆ, అంతే.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు నాకు
మేము గెలిపిస్తాం మాకు
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి సాధిస్తుందని చెప్పి అనుకుంటున్నారా ఉమ్.
ఉమ్. ఆ, అనుకుంటున్నాం సార్ మాకు పట్టాలు ఇప్పించండి సార్
మేడం గారు అడుగుతారా ఈ విషయం వస్తే ఉమ్.
ఆహా, అడుగుతాం సార్ ఆమెను గెలిపిస్తాము మాకు పట్టాలు ఇప్పించాలి ఆ, సార్.
ఇది మీ- వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు ఆయన కూడా గెలిపిస్తారా రానున్న ఎన్నికల్లో ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తారా మీరు
ఉమ్, ఆయన కూడా గెలిపిస్తాం సార్.
బలపరచాలనే ఉన్నాం సార్ ఉమ్.
బలపరుస్తారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి విన్నారా ఎలాంటి వాళ్ళు అంట వాళ్ళు
విన్నాం సార్ బాగానే ఉంటారు బాగా బాగుంటారు సార్ మంచివాళ్ళే అనే లెక్కలు అనిపిస్తుంది.
ఉమ్. ప్రజలు ఆ విధంగా అనుకుంటున్నారా?
ఆ, అనుకుంటున్నారు సార్
వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగాను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరుకి ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నారు మరి రెండు ఓట్లు వాళ్ళకి వేస్తారా?
అవును ఎమ్మెల్యే అవును సార్. వేస్తాం సార్.
మీరమ్మ ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారా ఆ?
ఇస్తాం సార్.
గెలిపిస్తారు. ఓకే మీ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ సాటి మహిళ పోటీ చేస్తున్నారు సపోర్ట్ చేస్తారా
సపోర్ట్ చేస్తాం
విన్నారా ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఉమ్.
వినలేదు సపోర్ట్ చేస్తాం
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి భర్త గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు ఆయన కూడా తెలుగుదేశం పార్టీ తరఫున చేస్తారు మరి ఆయన కూడా గెలిపిస్తారా
ఉమ్. రెండు వాటి సైకిల్కే వేసేస్తాం ఉమ్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గెలిపిస్తారు
అవును గెలిపిస్తాం తప్పకుండా.
ఉమ్. ఇంకా ఫార్టీ డేస్ ఎలక్షన్ రాబోతుంది బ్రదర్ ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటే విపిఆర్ పోటీ నిలబడుతున్నారు గెలిచే అవకాశం ఉంది.
అవునండి. అవునవును. ఆ! అవకాశం ఉందండి.
ఉమ్.
గెలుస్తారు.
గెలుస్తారు. మీ కోవూరు నియోజకవర్గం నుంచి రేపు ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు తెలుసు తెలుసా ప్రశాంత్ రెడ్డి గారు ఉమ్.
తెలుసు తెలుసు ఉమ్, ఆమె వస్తుంది, ఆమె గెలుస్తుంది, ఆమెకే ఓటేస్తాం. ఇక్కడ ఉండేది మొత్తం ఆమెకే ఓటేసి ఆమె గెలిపించుకుంటాం మేము. మాకేంటంటే టీడీపీ కావాలి, ఆమె ఉంటే మాకు అన్ని పనులు చేయగలుస్తుంది, చెప్పగలుస్తాను నేను.
అన్ని పనులు చేయగలుగుతారని చెప్పి ఆమె నాయకత్వంపై నమ్మకాన్ని వ్యక్తం చేస్తారు.
నమ్మకం అండి, టీడీపీ ఉంటే మాకు అన్ని పనులు జరుగుండే, జనా జరుగుండే ఇంత ముందు, ఇప్పుడు కాదు, ఇంత ముందే జరుగుండే. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల ఒక్కటి కూడా జరగల మాకు, ఒక్కటి జరిగిందిలే చెందింది ఏమిలే. టీడీపీ వస్తే మాకు అన్ని జరుగుతాయి, ఇది ఒకటి మాకు నమ్మకం అంతే.
మరి ఎంపీగా విజయసాయి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విపిఆర్ గారు ఉన్నారు ఎవరు గెలుస్తారు విపిఆర్ గారు ఉమ్.
వాళ్ళే వస్తారండి. వాళ్ళే వస్తారు ఇంతకుముందు పది సీట్లు వచ్చాయి నెల్లూరు ఏమే ఈసారి ఆరు సీట్లు గెలుచుకుని టీడీపీ గెలుచుకుని వెళ్ళిపోద్ది కన్ఫామ్ గా ఆరు సీట్లు గెలుచుకొని వెళ్ళిపోద్ది టీడీపీ
ఉమ్. ఉమ్. వాటి టీడీపీ గెలుచుకున్న ఆరు సీట్లలో మీ కోవూరు కూడా ఉందా
మాది కోవూరు ఉండలేదండి దాంట్లో ఆ.
నెంబర్ వన్ మీ కోవూరే
మాది నంబర్ వన్ కోవూరు అండి దాని గురించి ఇబ్బంది లేదు కంపల్స కంపల్సరీగా డౌట్ లేకుండా గెలిపిస్తాం.
మొత్తానికి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు మీ కోవూరు నియోజకవర్గానికి టీడీపీ తరపున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విపిఆర్ పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరపున గెలుస్తుందా మేడం
ఆ. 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 మంచి మెజార్టీతో గెలుస్తుంది
ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి వేరే రకంగా మాట్లాడారు
ఉమ్. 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 మాట్లాడాడు
ఇది మంచి నిర్ణయం అంటారా
మంచిది కాదు అది ఆయన మాట్లాడకూడదు ఆ విధంగా అని పద్ధతి కాదు ఉమ్.
పద్ధతి కాదు ఓకే ఈ విషయం పైన జనాలు ఏమనుకుంటున్నారు సార్?
అది జనాలు ఆయన్నే వ్యతిరేకిస్తున్నారు, ఏ ఇటు మాట్లాడకూడదు ఆయన అని. ఆమె శుభ్రంగా చెప్పింది, ఫలానా నేను ఫలానా ఊర్లో పుట్టాను, ఫలానా ఊర్లో చదువుకున్నాను, ఫలానా దగ్గర ఉన్నాను నేను నేను నా భర్త చనిపోయాడు అనివార్య కారణాల వల్ల. నా భర్త చనిపోతే నా ఇంట్లో మా బిడ్డలు, మా అత్తమామలు, మా వాళ్ళందరూ చేరి నాకు మళ్ళా పెళ్లి చేయాలనుకుని చేశారు అని చెప్పింది. ఎవరన్నా
సో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడకుండా ఉండాల్సింది.
ఆ, మాట్లాడడం తప్పు ఆయన.
ఓకే ఓకే సార్ మీరు చెప్పండి. ప్రశాంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కోవూరు నియోజకవర్గం గెలిచే అవకాశం ఉందంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది.
గెలిచి తీరుతారు.
ఆ.
ఓకే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు
ప్రభాకర్ రెడ్డి కూడా గెలుస్తాడు ఉమ్, ఖచ్చితంగా గెలుస్తాడు ఉమ్.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా వస్తుంది ఉమ్.
ఖచ్చితంగా గెలుస్తాడు ఉమ్.
వాళ్ళ నాయకత్వం పైన ఏంటి మీకు అంత నమ్మకం
నమ్మకం అంటే వ్యక్తులు మంచోళ్ళు అది మా నమ్మకం
ఉమ్. సో విపిఆర్ అంటే వేమిరెడ్డి కుటుంబానికంటే ఎలాంటి రిమార్కులు లేదంటారా వాళ్ళకి ఉమ్.
ఆ, లేదు మంచోళ్ళని బాగా ఏదో సేవ చేస్తున్నారు అని
ఏం సేవలు చేస్తున్నారు సార్ వాళ్ళు మీకు తెలుసా
నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వర స్వామికి బాగా చేశారని చెప్తుండారు అంతకుముందు మా ఓ- మా మా ఊర్లో అర్జున వాడి కాడ ఒకటి పెట్టారు నాకు తెలియదు పెట్టారు లేదు ఒకటి పెట్టారు కొత్త అర్జున వాడి కాడ ఒకటి పెట్టారు సెంటర్లో పల్లిపాళెం కొత్త అర్జున వాడి సెంటర్లో ఒక వాటర్ ప్లాంట్ పెట్టారు ఇంకా చాలా దగ్గరలు కూడా పెట్టుండారని విన్నాము ఉమ్.
ఉమ్. మీ ఊర్లలో ఏమైనా వాటర్ ప్లాంట్లు పెట్టారా ఉమ్. ఉమ్. విన్నాను. సో మొత్తానికి సేవా కార్యక్రమాలు బలంగా చేస్తూ ఉంటారు
ఆ సేవా కార్యక్రమాలు ఏదో కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటున్న వాళ్ళని పిల్లకాయలకి చదివించడం అట్టాటి కూడా ఏదో చేస్తున్నాడు నేను విన్నాం ఆ.
మీ గ్రామంలో ప్రశాంత్ రెడ్డి గారు ఎలాంటి మద్దతు ఉంటుందంటారు
మంచి మద్దతే ఇస్తారు ఊళ్ళో ప్రజలు ఉమ్, వ్యతిరేకత ఉమ్.
ఉమ్. ఉమ్. ఎందుకని సార్ అంత వ్యతిరేకత జగన్ ప్రభుత్వం
ఏం ఏం చేయలేదు కాబట్టి కదా ఉమ్.
ఉమ్. ఇవన్నీ కలిసి
ఏం లేవు రోడ్లన్నీ సరిగ్గా సక్రంగా లేవు ఏం లేవు సక్రంగా
ఉమ్. అందువల్లనే ప్రశాంత్ రెడ్డి గారి వైపు ప్రజలు మద్దతు ఇస్తున్నారు ఉమ్.
ఉమ్. రేట్లు పెరిగి ఆ, రేట్లు బాగా పెరిగిపోయినాయి అరవై రూపాయల సీసా వచ్చి నూట యాభై రూపాయలు అమ్ముతున్నారు మందు సీసా అన్నిటి మీద బాగా వ్యతిరేకత
అదైనా సరే స్వచ్ఛమైన మద్యమా నాసిరక మద్యమా
అదే ఆ మంచి రకం కాదు మందు డూప్లికేట్ మందులు రోజుకు ఒక రకం ఇస్తారు కంపెనీ ఆ.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే సో రానున్న ఎన్నికల్లో కోవూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం దాదాపు ఖాయమేనా?
ఉం. ఆ. ఖచ్చితంగా గెలసద్ది, మంచి మెజార్టీతో గెలసద్ది.
ఆమె విజయం కొరకు మీరు ఎలాగా పనిచేయబోతున్నారు సార్
మా శక్తి కొంది పని చేస్తాం.
మరి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కొరకు ఎలా పనిచేయబోతున్నారు?
ఆయనకు కూడా మా శక్తి వంచన లేకుండా పని చేస్తాం. ఇక్కడ మా ఊర్లో వరకు మెజార్టీ వసద్ది.
వస్తుంది ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంతి రెడ్డి గారు వీరిద్దరి మధ్య జరిగే పోరులో మీరు ప్రశాంతి రెడ్డి గారు గెలుస్తారు అన్నారు ఎన్ని వేల ఓట్లతో గెలిచే అవకాశం ఉందంటారు
ఉమ్. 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 ఆ. ఓట్లు అంటే ఓట్ల సంగతి చెప్పలేము అప్పుడే నేను చెప్పలేను గెలసద్ది మంచి మెజార్టీతోనూ గెలసద్దని మా ఉద్దేశం ఖచ్చితంగా గెలసద్ది ఉమ్.
థ్యాంక్ యూ.
ఆ.